చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరూ తనను శాసనసభ్యునిగా గెలిపించి అసెంబ్లీకి పంపాలని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చింతలపూడి నియోజకవర్గ నూతన ఇన్ఛార్జ్ కంభం విజయరాజ్ కోరారు. శుక్రవారం జంగారెడ్డిగూడెం మండలం గురవాయి గూడెం గ్రామ మద్ది ఆంజనేయస్వామి గుడిని ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణ మండల వైఎస్ఆర్సీపీ నాయకులు విజయరాజును కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం విజయరాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ప్రజలకు సేవ చేస్తానని తెలిపారు.
చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను దీవించి ఆశీర్వదించి ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా చేసినందుకు ఆయనకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మనందరం కూడుకోటకి ఏర్పాటు చేసిన మద్ది ఆంజనేయ స్వామి చైర్మన్ గారు శ్రీ సరిత గారికి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. వారి టీంకి కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. చింతలపూడి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా విన్నవించుకునేది ఏంటంటే, మరి నన్నెంతో నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు పంపించారు. మీ అందరి ఆశీస్సులు ఆదరాభిమానాలు నా మీద ఉంచి నన్ను నియోజకవర్గంలో ఈ అభ్యర్థిగా ఎంపిక చేసి ఎమ్మెల్యేగా ఎంపిక చేసి అసెంబ్లీకి పంపించవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. మనస్ఫూర్తిగా మీరు నన్ను దీవించి నన్ను అసెంబ్లీకి పంపాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
విజయరాజు గారి నాయకత్వం.